ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము కొన్ని ముఖ్యమైన విషయాల్ని తెలుసుకుందాం. అదేమిటంటే, మన జీవితంలో మనం ఐదు మందికి నమస్కరించినట్లయితే మనకు ఆయుష్ వృద్ధి అవుతుంది. అంటే ఆయుష్ అనేది పెరుగుతుంది, మృత్యుగండాలు అనేవి తొలగిపోయి మనం జీవితంలో చాలా సంతోషంగా ఉంటాం. కానీ తొమ్మిది మందికి మాత్రము నీళ్ళిచ్చినా పాపమే అని మనకు పురాణంలో చెప్పి ఉన్నారు. తొమ్మిది మందికి మనం నమస్కారం చేసినా, ఆతిథ్యం ఇచ్చినా, వాళ్లకు నీళ్ళిచ్చినా కూడా మహాపాపము అని పురాణంలో చెప్పి ఉన్నారు. మనము నమస్కరించవలసినటువంటి ఐదు మంది ఎవరు, అదేవిధంగా మనం దూరం పెట్టవలసినటువంటి ఆ తొమ్మిది మంది ఎవరు ఈ వీడియోలో మనము స్పష్టంగా తెలుసుకుందాం. మనం జీవితంలో ఎలా నడుచుకోవాలి, ఏ పనులను చేయాలి, ఏ పనులను చేయకూడదు అని వేదవ్యాస మహర్షి నాలుగు వేదాలని కూడా రంగరించి పంచమ వేదము అనబడేటువంటి మహాభారతంగా రచించి ఉన్నారు. అటువంటి మహాభారతంలో ధృతరాష్ట్ర మహారాజుకు విదురుడు చెబుతాడన్నమాట ఈ విషయాలను. విదుర నీతిలో వస్తుంది. మనము తప్పకుండా నమస్కరించవలసినటువంటి ఐదు మంది ఎవరంటే, ముందుగా తల్లి. తల్లికే ముందుగా ఎందుకు నమస్కారం చేయాలి అంటే, మనకు నీతి శాస్త్రంలో చెప్తారు, భూప్రదక్షిణే శక్యేన కాశీయాత్ర యుతేన చ సేతు స్నాన శతైర్యశ్చ తత్ఫలం మాతృవందనే. భూమికి మొత్తము మనము ఆరుసార్లు ప్రదక్షిణ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, కాశీకి వెళ్ళి వస్తే ఎంత పుణ్యం వస్తుందో, సేతు అంటే సముద్రంలో నూరు సార్లు స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, తత్ఫలం అంత పుణ్యం మాతృవందనే, తల్లి పాదాలకు నమస్కారం చేస్తే అంత పుణ్యం వస్తుందని మనకు ఏనాడో పెద్దలు చెప్పి ఉన్నారు. ఇక ఆ తర్వాత తండ్రి, మాతృదేవోభవ పితృదేవోభవ అని చెప్పారు. తల్లి తొమ్మిది నెలలు మోసి ఎర్రని రక్తాన్ని తెల్లని పాలుగా ఇచ్చి మనకు జన్మనిస్తుంది. కానీ తండ్రి వివాహం జరిగే వరకు మనల్ని అన్ని రకాలుగా పోషిస్తాడన్నమాట. పండుగ వస్తే తాను చినిగిపోయినటువంటి వస్త్రాలని ధరించిన బిడ్డలకు కొత్త బట్టలను తెచ్చిస్తాడు. అందరూ మంచి పదార్థాలని తింటున్నారని తాను ఉపవాసంతో ఉన్న బిడ్డలకు మంచి తినుబండారాలని తెచ్చి పెడతాడు. చదువుకోవడానికి కావలసినటువంటి సౌకర్యాల్ని సమకూరుస్తాడు. నా బిడ్డలు పది మందిలో బాగుండాలని అహర్నిశలు శ్రమిస్తాడు. కాబట్టి ప్రతినిత్యము తల్లిదండ్రులకు నమస్కారం చేయాలని సాక్షాత్తు విదురుడే చెప్పి ఉన్నాడు. మదర్స్ డే, ఫాదర్స్ డే అని సంవత్సరానికి ఒకసారి కేక్ కోసేసి సెలబ్రేట్ చేయడం కాదు, ప్రతినిత్యము వాళ్లను పూజించాలి అని మనకు మహాభారతంలో చెప్పి ఉన్నారు. ఇక ఆ తరువాత సాధువు సాధువు కనిపించిన తక్షణమే వెళ్ళి పాదాలకు నమస్కారం చేయాలంట. ఎందుకంటే సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, భాషణే సర్వతీర్థాన్ని వందనే మోక్ష సాధనం. సాధువుల్ని దర్శించుకుంటేనే పుణ్యమట, వాళ్లను స్పర్శిస్తే మనలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా నశిస్తాయంట. భాషనే వాళ్లతో మాట్లాడితే మనము అన్ని నదుల్లోనూ స్నానం చేసినటువంటి ఫలం లభిస్తుందంట. వందనే మోక్ష సాధనం. సాధువుకి మనం నమస్కరిస్తే మనకు మోక్షం కూడా లభిస్తుంది. ఎందుకంటే మనం వాళ్లకు నమస్కరించినప్పుడు మన పాపాలు అనేవి వాళ్ళు స్వీకరిస్తారు, వాళ్ళు పుణ్యాలు అనేవి మనకు ప్రసాదిస్తారు కాబట్టి. ఇక ఆ తరువాత గురువులు కనిపించగానే వెళ్ళి వాళ్ళ పాదాలకు నమస్కారం చేయాలి. మనకు విద్య నేర్పినటువంటి గురువులు కావచ్చు, లేకపోతే మన హిందూ ధర్మాన్ని ప్రచారం చేసేటువంటి ఆధ్యాత్మిక గురువులు అంటే చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, వద్దిపర్తి పద్మాకర్ గారు, ఇటువంటి వాళ్ళు కనిపించిన తక్షణమే వెళ్ళి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. వాళ్లకు నమస్కరించడం ద్వారా మన ఆయుష్ అనేది పెరుగుతుంది. మనకు ఉన్నటువంటి మృత్యుగండాలు ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా గురువందనం ద్వారా అవి పూర్తిగా తొలగిపోతుందని సాక్షాత్తు విదురుల వారు చెప్పి ఉన్నారు. విదురుడు అంటే సాక్షాత్తు యమధర్మరాజు. ఇక ఆయనకు తెలియనటువంటి విషయం ఏముంటుందండి. ఇక ఆ తర్వాత వయోవృద్ధులు పెద్దలు కనిపించిన తక్షణమే వాళ్లకు నమస్కారం చేయాలి. ఇక చిట్ట చివరిగా అతిథి అతిథి కనిపించగానే అతిథికి నమస్కారం చేసి చక్కగా వాళ్ళని ఇంట్లోకి తీసుకొని వచ్చి వాళ్లకు విందు పెట్టి గౌరవించి పూజించాలంట. ఎందుకంటే అతిథి దేవో భవ అభ్యాగతం స్వయం విష్ణు. మన ఇంటికి వచ్చినటువంటి అతిథి సాక్షాత్తు విష్ణు స్వరూపుడు. కానీ తొమ్మిది మందికి మనము నమస్కరించవలసినటువంటి అవసరం లేదు. తొమ్మిది మందికి ఇంట్లోకి వచ్చినా కూడా మనము ఆహారం పెట్టకపోయినా నీళ్ళు ఇవ్వకపోయినా కూడా ఎటువంటి పాపము లేదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఆ తొమ్మిది మంది ఎవరంటే వేదాలను పురాణాలని దూషించేటువంటి వాళ్ళు, వేదాలను పురాణాలని తప్పులు పట్టేటువంటి వాళ్ళు, దూషించేటువంటి వాళ్ళు ఇంట్లోకి వచ్చినా కూడా వాళ్లకు మనము ఆతిథ్యం ఇవ్వవలసిన అవసరం లేదు, వాళ్లకు నమస్కరించకూడదు, వాళ్లకు నీళ్లు కూడా ఇవ్వకూడదు అని మనకు విదురుడు చెప్పి ఉన్నాడు. ఎందుకంటే వేదాలు అంటే అవి సాక్షాత్తు బ్రహ్మదేవుడి యొక్క నాలుగు ముఖాల్లో నుండి అవతరించినటువంటివి. ఆ వేదాలని దూషిస్తే బ్రహ్మాన్ని దూషించినట్లే. పురాణాలని తప్పు పట్టేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ రాముడు సీతను అనుమానించాడని, ఇక ధర్మరాజు జూదమాడాడని పురాణ పురుషుల్ని దూషించేటువంటి నీచులు ఉంటారు. అటువంటి నీచులకు మనము నీళ్ళు ఇచ్చినా కూడా వాళ్ళ పాపములో మనకు భాగం వస్తుంది. కాబట్టి పురాణాలని వేదాలని దూషించేటువంటి వాళ్లకు మనము ఎప్పుడూ కూడా నమస్కరించకూడదు. ఇక ఆ తర్వాత దొంగతనము చేసేటువంటి వాడు దొంగ ఎవడైనా మనకు దొంగ అని తెలిసిందనుకోండి, వాడి ఇంట్లోకి వస్తే కూడా వాడికి నమస్కరించకూడదు, వాడికి ఆతిథ్యం ఇవ్వకూడదు, నీళ్లు కూడా ఇవ్వకూడదు అని విదురుడే చెప్పి ఉన్నాడు. ఇక ఆ తరువాత అతి కామకులు, వ్యభిచారము చేసేటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. అదేవిధంగా పెద్దవాళ్ళు ఉండగానే కొంతమంది చిన్నపిల్లలు పెళ్లి చేసుకునేస్తూ ఉంటారు చూడండి. అన్న ఉంటాడు కానీ తమ్ముడు పెళ్లి చేసుకునేస్తూ ఉంటాడు, అన్నకంటే ముందు లవ్ మ్యారేజ్. అదేవిధంగా అక్కలు ముగ్గురు ఉంటారు, వాళ్ళ ముగ్గురిని విడిచిపెట్టేసి తమ్ముడు పెళ్లి చేసుకొని వచ్చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఇంట్లోకి వచ్చినా వాళ్ళకు నమస్కరించకూడదు, ఆతిథ్యం ఇవ్వకూడదు అని విదురుడు చెప్పి ఉన్నాడు. ఎందుకు ఇలా విదురుల వారు చెప్పి ఉన్నారంటే, అటువంటి వాళ్ళని గౌరవించకుండా, నమస్కరించకుండా, ఆతిథ్యం ఇవ్వకుండా, ఇంట్లో కూడా రానివ్వకుండా ఉంటే ఇటువంటి తప్పులు మన సమాజంలో ఎవరూ చేయకుండా ఉంటారు. చేస్తే ఈ సమాజం వెలివేస్తుందని భయపడతారని మనకు ఏనాడో చూడండి ఋషులు ఎంతో గొప్పగా ఆలోచించి ఇవన్నీ కూడా మనకు గ్రంథాల్లో అందించి ఉన్నారు. ఇక ఆ తరువాత బాణాలు చేసేటువంటి వాడు, మారుణాయుధములు తయారు చేసేటువంటి వాడు ఇంట్లోకి వచ్చినా వాడికి ఆతిథ్యం ఇవ్వకపోయినా పాపం లేదు, వాడికి నీళ్లు ఇవ్వకపోయినా కూడా పాపం రాదు. ఇక ఆ తరువాత అతి క్రోధము కలిగిన వాడు, నీచంగా మాట్లాడేటువంటి వాడు. చూడండి, కొంతమంది విపరీతంగా కోపంగా మాట్లాడుతూ ఉంటారు, నీచంగా మాట్లాడుతూ ఉంటారు, ఎప్పుడు ఎదుటి వాళ్ళని దూషిస్తూ, పక్కింటి వాళ్ళని దూషిస్తూ, ఏ వాడికేం తెలుసు, అంతా నాకే తెలుసు, నేనెంత గొప్పవాడిని, నాకు తెలిసినంత ఎవరికీ తెలియదు అని గర్వంగా మాట్లాడడము, ఎదుటి వాడిని ఎప్పుడూ దూషిస్తూ ఉండడము. అటువంటి వాళ్లకు నమస్కరించకపోయినా ఆతిథ్యం ఇవ్వకపోయినా కూడా పాపము లేదు. అటువంటి వాళ్లకు దూరంగా ఉండమనే విదురుడు చెప్పి ఉన్నాడు. ఇక ఆ తరువాత త్రాగుబోతూ, బాగా మత్తు తాగినటువంటి వాడిని ఇంట్లోకి పిలిచి ఆతిథ్యం ఇవ్వకూడదు, వాడికి నమస్కరించకూడదు. ఇక ఆ తరువాత మతభ్రష్టుడు, అంటే మతం మారినటువంటి వాళ్ళు ఉంటారు కదా చూడండి, వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు పాటిస్తూ ఉండాలి, ఇతర ధర్మాలని గౌరవిస్తూ ఉండాలి. కానీ మన మతాన్ని విడిచిపెట్టి వేరే మతంలోకి వెళ్ళినటువంటి వాడిని ఇంట్లోకి రానివ్వకూడదు, వాడికి ఆతిథ్యం ఇవ్వకూడదు, వాడికి నీళ్ళు ఇచ్చినా కూడా పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి. ఇక ఆ తరువాత సాంప్రదాయాన్ని పాటించినటువంటి బ్రాహ్మణుడు. కొంతమంది బ్రాహ్మణులు చూడండి బొట్టు పెట్టుకోరు. బొట్టు పెట్టుకోకుండా ఉండేటువంటి బ్రాహ్మణుణ్ణి ఇంట్లోకి పిలిచినా, ఆతిథ్యం ఇచ్చినా, అతడికి నమస్కరించినా కూడా మహాపాపమే. బొట్టు లేదు అంటే అతడు మైలలో ఉన్నాడు అని అర్థం. అటువంటి బ్రాహ్మణుడికి నమస్కరించకూడదు. అతడు సాంప్రదాయాన్ని పాటిస్తూ ఎప్పుడూ కూడా నిత్యము దైవారాధన చేస్తూ ఉంటే అతడికి నమస్కరిస్తే మన ఆయుష్ పెరుగుతుంది, మనకు పుణ్యం లభిస్తుంది. అతడికి సత్కారం చేసిన, ఆతిథ్యం ఇచ్చినా మనకు కోటి రెట్లు ఫలం వస్తుంది. బొట్టు పెట్టుకోకుండా సాంప్రదాయాన్ని విడిచిపెట్టి భ్రష్టుడై మద్యమాంసాల్ని స్వీకరించేటువంటి బ్రాహ్మణుడికి నమస్కరిస్తే వాడు చేసినటువంటి పాపాలన్నీ కూడా మనకొస్తాయని విదురుడే చెప్పి ఉన్నాడు. ఇక ఆ తర్వాత యుద్ధములో నుండి పారిపోయి వచ్చినటువంటి వాడు, అటువంటి వాడికి కూడా నమస్కారం చేయకూడదు. ఇక చిట్ట చివరిగా మాంసం అమ్మేటువంటి వాడు, అంటే ప్రాణాలు తీసేటువంటి వాడు, కసాయి వాడన్నమాట.
గొర్రెలను కోళ్లను చంపుతూ గోవులను చంపుతూ ఉంటాడు కదా, అటువంటి వాడు మన ఇంట్లోకి వచ్చినా వాడికి నమస్కరించకూడదు, అతడికి ఆతిథ్యం ఇవ్వకూడదు అని చెప్పి విదురుడు మనకు చెప్పి ఉన్నాడు. మొదట చెప్పినటువంటి ఐదు మందికి నమస్కరించకపోతే పాపం వస్తుంది, ఈ తొమ్మిది మందికి నమస్కరిస్తే పాపం వస్తుంది అని చెప్పి విదురుల వారు మహాభారతంలో స్పష్టంగా చెప్పి ఉన్నారు. కాబట్టి ఇటువంటి విషయాలను మనం తెలుసుకొని ఆచరించాలి. ముఖ్యంగా మన ముందు తరాల వాళ్లకు ఇటువంటి విషయాల్ని తెలియపరచాలి. అంటే మన ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలకు కూడా ఇటువంటి విషయాల్ని మనము చెప్పాలి, చెబితేనే తెలుస్తుంది. నా వంతు ఉడతా భక్తిగా పురాణంలో ఉన్నటువంటి ఈ విషయాలను వీడియోల ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను. మీరు కూడా ఇటువంటి విషయాలను మీ పిల్లలకు, మీ స్నేహితులకు తెలియజేయండి. మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకొని వెళ్ళండి. రేపు ఇంకొక అద్భుతమైన వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.